మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ సంప్రదించండి బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం బిఆర్ఎస్ నేతలు కేటీఆర్ హరీష్ రావు అరెస్ట్ అయ్యారు ముఖ్యంగా అక్కడ అసెంబ్లీ ఆవరణలో ఒక గందరగోళ పరిస్థితి కనిపించింది అసెంబ్లీలోని సీఎం చాంబర్ దగ్గర బీఆర్ఎస్ నాయకులు ఆందోళన చేశారు ఆడపడుచుల్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అగౌరవపరిచారు రేవంత్ రెడ్డి క్షమాపణ చెప్పాలంటూ వాళ్ళు అక్కడ ఆందోళన చేశారు ధర్నాకు కూర్చున్న పరిస్థితి కనిపిస్తుంది ఈ నేపథ్యంలో అక్కడికి మార్షల్స్ చేరుకుని వాళ్ళందరినీ బలవంతంగా బయటకు తీసుకొచ్చారు ఆ తర్వాత అరెస్ట్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది అంతకుముందు సభలో కూడా ఇదే గందరగోళ పరిస్థితి కనిపించింది ఎందుకంటే కీలకమైనటువంటి బిల్లులకు సంబంధించి కీలకమైనటువంటి చర్చలు జరుగుతున్న సమయంలో సభను డిస్టర్బ్ చేస్తున్నారు బీఆర్ఎస్ నేతలు అని చెప్పి ఒక వాగ్వాదం జరిగిన పరిస్థితి నిన్న కూడా మనం చూసాము సబితా ఇంద్రారెడ్డికి అలాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మధ్య స్వల్ప వాగ్వాదం జరిగింది కన్నీళ్లు పెట్టుకున్నారు సబితా ఇంద్రారెడ్డి ముఖ్యంగా అక్కలను నమ్ముకుంటే బతుకు జూబ్లీ బస్ స్టాండే అని చెప్పి అవమానకరంగా మాట్లాడారు రేవంత్ రెడ్డి అని చెప్పి ఈ రోజు బిఆర్ఎస్ నాయకులు కూడా దాన్ని ఉటంకిస్తూ తెలంగాణ ఆడపడుచుల్ని రేవంత్ రెడ్డి అగౌరవపరిచారు అంటూ కూడా పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విమర్శలు చేస్తూ సభ సజావుగా సాగునీయకుండా అడ్డుకునే ప్రయత్నం చేశారు మాకు మైకు ఇవ్వట్లేదు మేము మాట్లాడాల్సింది చాలా ఉందని చెప్పి కొంత గందరగోళ పరిచే ప్రయత్నం చేశారు ఇవాళ కీలకమైనటువంటి సుప్రీంకోర్టు ఏదైతే తీర్పు ఉందో ఎస్సీ ఎస్టీ ఉప కులాల వర్గీకరణకు సంబంధించి రాష్ట్రాలు వర్గీకరణ చేసుకోవచ్చు అని చెప్పి కీలకమైనటువంటి తీర్పు వచ్చే నేపథ్యంలో దాని మీద చర్చ సందర్భంగా అసలైనటువంటి చర్చ జరగాల్సిన ఈ సమయంలో బీఆర్ఎస్ నేతలు దాన్ని అడ్డుకోవటం అసలు పూర్తిగా ఇది బీఆర్ఎస్ నేతలు కావాలని కుట్రపూరితంగా సభ జరగకుండా ఉండాలి కీలకమైనటువంటి అంశం మీద చర్చ జరగకుండా చేయాలని చెప్పి ఒక పన్నాగంతో బీఆర్ఎస్ నాయకులు వ్యవహరిస్తున్నారని చెప్పి స్పీకర్ కూడా మాట్లాడిన పరిస్థితి మనం చూసాం సో ఈ నేపథ్యంలో ఒక గందరగోళ పరిచే ప్రయత్నంలో భాగంగా ఇవాళ అక్కడ చాంబర్ దగ్గర ఆందోళన చేస్తుంటే మార్షల్స్ బలవంతంగా లాక్కొని తీసుకెళ్లినటువంటి దృశ్యాలు కూడా మన స్క్రీన్ మీద చూస్తున్నాం సో దీని మీద కొంత మనం అనాలిసిస్ చేసే ప్రయత్నం చేద్దాం న్యూస్ రూమ్ నుంచి కటాగర్తికి మనకి లైవ్లో జాయిన్ అయ్యారు సో కార్తీక్ కేటీఆర్ని హరీష్ రావుని ఇద్దరిని కూడా అరెస్ట్ చేసి జీబ్ ఎక్కించి తీసుకెళ్తున్నటువంటి దృశ్యాలు కూడా మనం చూస్తూ ఉన్నాము హరీష్ రావు ప్రజాస్వామ్యం కూలి అయిపోయిన రోజు ఈ రోజు అని చెప్పి ఆయన మాట్లాడారు ఆడపడుచుల మీద ఏమాత్రం గౌరవం లేదు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు ఎలా అర్థం చేసుకోవాలి వాస్తవానికి ఇది నిన్నటికి కొనసాగింపు నిన్న సబితా ఇందర్ రెడ్డి గారికి రేవంత్ రెడ్డి గారికి మధ్య జరిగిన సంభాషణ అసెంబ్లీ జరిగిన సంభాషణ ఏదైతే ఉందో దానికి కొనసాగింపుగా ఇవాళ ఆందోళన నడుస్తుంది ఒకటి కీలకంగా మనం చెప్పుకోవాలి అంశం మీరు చాలా వాల్యూడ్ పాయింట్లు ఏమనిస్తారు వాస్తవంగా సుప్రీంకోర్టు తీర్పు తర్వాత ఎస్టీ ఎస్టీ వర్గీకరణ మీద ఎందుకంటే ఇది కొన్ని దశాబ్దాల పోరాటం ఎస్సీ ఎస్టీ వర్గీకరణ అనేటువంటిది ఆ జాతుల పోరాటం సంబంధించినటువంటి ఒక తీర్పు వచ్చిన తర్వాత దాని మీద చర్చ జరుగుతూ ఉంది అది చాలా కీలకమైన అంశం ఆ వర్గాలకు సంబంధించి ఇది చాలా తీవ్రమైన అంశం ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళ బతుకుల్ని మార్చివేయగలిగే అంశం సో ఆ అంశం మీద చర్చ జరుగుతున్నప్పుడు నిన్నటి దానికి కొనసాగింపుగా ఆందోళన చేయటం ఆందోళన కూడా అసెంబ్లీ నుంచి బయటికి పంపించేస్తే మళ్ళీ సీఎం ఛాంబర్ దగ్గర కూర్చోవటం సీఎం ఛాంబర్ దగ్గర మార్షల్స్ నెట్టేస్తే బయటికి పోయి అసెంబ్లీ గేట్ దగ్గర కూర్చోవటం అక్కడ పోలీసులు అరెస్ట్ చేసే ప్రయత్నం జరిగింది సహజంగా అసెంబ్లీని అడ్డుకునే ప్రయత్నం జరిగినప్పుడు సహజంగా ఇలాంటి చర్యలే ఉంటాయి అసెంబ్లీలో మీకు అవకాశం వాస్తవానికి ఏంటంటే గత పది సంవత్సరాల కాలంలో అంటే రెండు వేల పద్నాలుగులో తెలంగాణ వచ్చింది మొదటి గవర్నమెంట్ కేసీఆర్ గారిది రెండు వేల పదిహేను డిసెంబర్లో రెండోసారి ఎలక్షన్ జరిగింది తెలంగాణలో మళ్ళీ కేసీఆర్ గారు గెలిచారు సో రెండు దశాబ్దాలు అంటే రెండుసార్లు కేసీఆర్ గారికి అధికారం వచ్చింది దశాబ్ద కాలం ఎప్పుడన్నా ప్రతిపక్షానికి ఇంత టైం దొరికిందా నేను అంటున్నాను ఇంత కీలకమైన అంశాలు ఒకటి బడ్జెట్ సమావేశాలు పద్దుల గురించి చర్చ ఉంది తర్వాత ఎస్టీ ఎస్టీ వర్గీకరణకు సంబంధించినటువంటి ఉంది దీని మీద కేసీఆర్ గారు ఎందుకు అలా సభకు హాజరు కాలేదు ఆయన ప్రధాన ప్రతిపక్ష నాయకుడు కదా సభకు హాజరు కావాలి కదా ఆయన విలువైన సూచనలు ఇవ్వాలి కదా ఆయనకు రాజకీయ సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉంది కదా ఆయనకి దాదాపు మూడు దశాబ్దాలకు పైగా రాజకీయ అనుభవం జీవితం ఉంది కదా కేంద్ర మంత్రిగా పనిచేసిన అనుభవం ఉంది కదా దశాబ్ద కాల ముఖ్యమంత్రిగా పనిచేసిన అనుభవం ఉంది కదా ఇలా ఆ పార్టీకి సంబంధించిన అధినేతగా ఉన్నారు ఆ పార్టీకి ఉన్నారు సభలో ఉన్నారు బట్టి విక్రమార్క గారు ఈ విషయాన్ని ప్రధానంగా ప్రస్తావించారు ఇంత కీలకమైనటువంటి చర్చ జరుగుతున్న సమయంలో కేసీఆర్ సభకు రావాలా దీని మీద చర్చలో భాగస్వామి కావాలా ఆయన ఆ రోజు ఒకరోజు వచ్చి బడ్జెట్ చదువుతుండగా వచ్చి మీడియా పాయింట్ దగ్గర విమర్శలు చేసి వెళ్ళిపోయారు అసలైన ప్రతిపక్ష నేత ఉండాలంటే ప్రజల తరఫున మాట్లాడాలంటే ఇలాంటి సుప్రీంకోర్టు కీలకమైన తీర్పు వచ్చిన సమయంలో ఆయన సభలో ఉండి మాట్లాడాలని చెప్పి చాలా స్పష్టంగా బట్టి గారు చెప్పారు కానీ వీళ్ళు అసలు కేసీఆర్ గారు ఒకవైపు రారు ఈ మిగతా నాయకులు కూడా ఏమన్నా మాట్లాడతారంటే మైక్ ఇవ్వట్లేదని గోల్ చేయడం రేవంత్ రెడ్డి నిన్నేదన్నాడని చెప్పి గోల్ చేయడం ఇదంతా సభను ఆటంకపరిచే ప్రయత్నం అంటే ఎస్సీ ఎస్టీల వర్గీకరణకు సంబంధించి వీళ్ళకి చిత్తశుద్ధి లేదు అని చెప్పి ఏమన్నా అభిప్రాయపడాల్సిన అవసరం ఉందా ఇప్పుడు వాస్తవం ఏంటంటే నిన్న చర్చను కూడా ఒక్కసారి ప్రస్తావిస్తాను నిన్న జరిగింది ఏంది సబితా ఇందర్ రెడ్డి గారు నన్ను ఎందుకు టార్గెట్ చేస్తున్నామని రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నించినప్పుడు అది వ్యక్తిగత అంటే నేను పార్టీలో తీసుకొచ్చిందే నేను అని చెప్పి సబితాంజన్ రెడ్డి గారు చెప్పినప్పుడు దాని కొనసాగింపుగా డిప్యూటీ సీఎం మల్లుబట్టి క్రమార్కు కూడా కీలక పాయింట్ చెప్పారు నేను ఎల్ఓపీగా ఉన్నాను అంటే అధికారం కాంగ్రెస్కి రాలేదు రెండు వేల పదిహేను డిసెంబర్లో పార్టీ పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు వచ్చేసారే తర్వాత పద్దెనిమిదికి పడిపోయాయి పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు నేను ఎల్ఓపీగా ఉన్నాను దళిత వ్యక్తిని ఎల్ఓపీగా సిఎల్పీ లీడర్గా ఎన్నుకున్న తర్వాత నా ఎల్ స్టేటస్ పోయిద్దని తెలిసి కూడా సబితా ఇందర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీలోపై మంత్రి పదవులు సంపాదించుకున్నారు ఇది పార్టీని మోసం చేయడం కాదా అనేటువంటి ఒక వ్యాలీటి పైన లేవనిస్తారు వాస్తవం కూడా రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గారు తొలిసారి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సుదీర్ఘ కాలం తర్వాత చంద్రనాడు గారి నుంచి కాంగ్రెస్కి అధికార మార్పిడి జరిగిన తర్వాత ఆ రోజు నుంచి రెండు వేల పద్నాలుగు రాష్ట్ర విజయం జరిగి తెలంగాణ ఏర్పడేంత వరకు సబితా ఇందర్ రెడ్డి గారు మంత్రిగానే ఉన్నారు ఒక దశాబ్ద కాలం వరకు సబితా ఇందరెడ్డి కాంగ్రెస్ పార్టీలో మంత్రిగా ఉన్నారు వాస్తవానికి ఆమె కాంగ్రెస్ పార్టీలో చేర్చి చేరిన తర్వాత ఆమెకి చాలా వ్యాలిటీ కాంగ్రెస్ పార్టీలో దొరికింది ఆమెకి ఎవరికి దొరికింది ఆమె దొరికింది తర్వాత కూడా ఆమెకి పదిసారి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు వాళ్ళ కొడుకు పార్లమెంట్ టికెట్ ఇచ్చారు కార్తీక్ రెడ్డికి సో ఇవన్నీ ఆ పార్టీ వాళ్ళ కుటుంబాన్ని ఎప్పుడూ ఓన్ చేసుకుంటూనే ఉంది కానీ తను కేవలం మంత్రి పదవి కోసం బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళింది కాంగ్రెస్ ఎమ్మెల్యేగా పోయి బీఆర్ఎస్లోకి పోయి మంత్రి పదవి తెచ్చుకున్న వ్యక్తి సభిచంద్రెడ్డి గారు దాన్ని అడిగినప్పుడు దాని గురించి మాట్లాడినప్పుడు ఆడవాళ్ళని అవమానించడం ఎలా అవుతుంది దాన్ని ప్రశ్నిస్తారు కదా నువ్వే పార్టీలో తీసుకొచ్చాను రేవంత్ రెడ్డి గారు చెప్పినప్పుడు మరి అలాంటి పార్టీ నుంచి నువ్వు ఎందుకు పోయా అక్క మేము నమ్ముకుంటే ఇంతేనా అని అడగటం తప్పేలా అవుతుంది అది తెలంగాణ ఆడబడిని అవమానించడం ఎలా అవుతుంది కేవలం సబితా చందర్ రెడ్డి గారికి ఎదురైన ప్రశ్న అది సరే అది ఏదైనా కావచ్చు అది ఏదైనా కావచ్చు అవమానమే అనుకోండి ఇంకోటి అనుకోండి ప్రశ్నే అనుకోండి వాటెవరు కానీ అది నిన్న జరిగిన దానికి సంబంధించి ఇవాళ జరుగుతున్న చర్చ ఏంటి ఎస్టీ ఎస్సీ వర్గీకరణ మీద మందాకిస్తా మాదిగ లాంటి వాళ్ళు గత దశాబ్ద కాలంగా ఎస్టీ వర్గీకరణ మీద సుదీర్ఘ రాజకీయ పోరాటం చేస్తూ ఉన్నారు మాలమహానాడు కానీ లేదా మాదికి కానీ రెండు డిఫరెంట్ వర్షన్స్లో ఒక దశాబ్ద కాలంగా పెద్ద ఫైట్ నడుస్తుంది దీని మీద చాలా పెద్ద వివాదం ఉంది సో ఈ వివాదాన్ని అసెంబ్లీలో చర్చించి ఒక డిషన్కి వచ్చేసి ఆ జాతులకు సంబంధించి ఎస్టీ ఎస్టీకి సంబంధించి ఒక కంక్లూజన్ రావాల్సిన అవసరం ఉందా లేదా అది చాలా సీరియస్ సబ్జెక్ట్ కదా ఇప్పుడు సబిత గారిని రేవంత్ రెడ్డి గారు అన్నారా రేవంత్ రెడ్డి గారిని సబిత గారు మాట అన్నారా అనేది వ్యాల్యుడ్ పాయింటా ఎస్టీ ఎస్టీ వర్గీకరణకు సంబంధించిన చర్చ వ్యాలిడ్ పాయింటా దేనికోసం మనం పార్టీ నిలబడాలి దేనికోసం సభ్యులు నిలబడాలి దేనికోసం సభ్యులు మాట్లాడాలి దేనికోసం అసెంబ్లీలో చర్చ నడవాలి వీళ్ళు ఈ చర్చను వదిలేసి మాకేదో అవమానం జరిగింది మమ్మల్ని ఏదో అన్నారు సబిత అనేది రేవంత్ రెడ్డి గారు అవమానించారు ఇది కాదు కదా ఇది చెప్పండి ప్రజలు చెప్పుకోండి మీడియా మీడియాకి వచ్చి చెప్పుకోండి కానీ అసెంబ్లీలో ప్రజలకు సంబంధించిన ఒక కీలకమైనటువంటి దాని చర్చకి సంబంధించి జరుగుతున్నప్పుడు దాన్ని వదిలేసి ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహించడం ఏదైతే ఉందో అది సభా సాంప్రదాయాలకు విరుద్ధం ఇది సభా సాంప్రదాయాలకు విరుద్ధం కాబట్టి వాళ్ళని బయటికి పంపించడం జరిగింది బయటికి పంపించిన ఒక ప్లానింగ్ లో భాగంగా ఇవాళ సభకు వచ్చి మనం ఆందోళన చేసి ఈ చర్చను మనం పార్టిసిపేట్ చేయకూడదు చేయకుండా మనం బయటకు వెళ్ళిపోవాలని చెప్పి ఒక వ్యూహంలో భాగంగా ఇట్లా చేశారని అట్లా అనుకోవచ్చా వాస్తవానికి ఏంటంటే ఇక్కడ కీలకనందరికి చాలా మాట్లాడుకోవాలి అది వాస్తవంగా తెలంగాణ వస్తే మొట్టమొదట ముఖ్యమంత్రి దళితురే అని చెప్పినటువంటి పెద్ద మనిషి కేసీఆర్ గారు కానీ తెలంగాణ వచ్చింది టీఆర్ఎస్ పార్టీ అధికారం కూడా వచ్చింది అంటే ఇప్పుడు బీఆర్ఎస్ అప్పుడు టీఆర్ఎస్ అధికారం కూడా వచ్చింది కానీ దళితుడికి ముఖ్యమంత్రి పేరు పదవి ఇవ్వలేదు కేసీఆర్ గారు తీసుకున్నారు సరే అది పోనీయండి అదంతా పక్కన పట్టండి కానీ దళితుడికి ఆయన మూడు ఎకరాల భూమి ఇస్తున్నారు అది కూడా ఇవ్వలేదు అది అది కూడా సాధ్యం కాదని చెప్పి చేతులు ఎత్తేసాడు సో దళిత బంధిస్తున్నారు ఎంతమంది దళిత బంధించారు అంటే లెక్కలు బయట పెడితే చాలా బాగుంటుంది బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఎంతమందికి ఇచ్చారు అంటుండీ సో ఇవన్నీ పక్కన పెడితే సరే వాళ్ళు ఏం చేశారు ఏం చేయలేదు అనేది రాజకీయ చర్చకు వచ్చింది వాళ్ళ చేతిలో అధికారం మార్పు జరిగింది ఇవాళ ఎస్సీ వర్గీకరణ సంబంధించి చాలా కేరకు అంశం దేశవ్యాప్తంగా పెద్ద రాజకీయ రగడ ఉన్నటువంటి విషయం రెండు అదే వర్గంలో ఉన్నటువంటి రెండు డిఫరెంట్ క్యాస్టుల్లో రెండు డిఫరెంట్ ఒపీనియన్స్ ఉన్నటువంటి మాట సో దానికి సంబంధించి ఒక కంక్లూజన్ ఇవ్వాలి పెద్ద పెద్ద పెద్దరికంగా అసెంబ్లీలో చర్చను తీసుకురావాలి ఆ చర్చలో పాల్గొనాలి దాంట్లో కంక్లూజన్ తీసుకొచ్చి అందరికీ న్యాయం జరిగేలా ఒక కంక్లూజన్ని బయట సమాజానికి వదలాలి ఆ చర్చే జరగకుండా మేము అడ్డుపడతామంటే నిమ్మల జాతులు పట్ట అణగారిన వర్గాల పట్ట బీఆర్ఎస్ పార్టీ వైఖరి ఏంటి అనేటువంటిది క్లియర్ కట్ గా చెప్పాలి కేసీఆర్ గారు ప్రత్యేకంగా చెప్పాలి ఈయన అసెంబ్లీకి రాకపోతే సభను అడ్డుకోవటం ఎందుకు అసెంబ్లీకి రావట్లేదు కేసీఆర్ గారు రావాలి మీరు చర్చల్లో పార్టిసిపేట్ చేయాలి మీరు ఒకరోజు వచ్చి మెరుపు తీగలాగా వెళ్ళిపోయారు కేసీఆర్ గారు అసలు ఎందుకు రావట్లేదు అంటే కేటీఆర్ గారు హరీష్ రావు గారు రేవంత్ రెడ్డికి బట్టికి ఆ స్థాయిలో కేసీఆర్ గారు రావడం అవసరం లేదు దానికి మేము చాలు అని చెప్పి ఈ రకంగా మాట్లాడి అవమానపరుస్తున్న పరిస్థితి ఒకవైపు నేను చూస్తున్నాం గారికి అంటే తప్పు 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 ఆ పదం తప్పు ఆ పదం తప్పు ఎందుకంటే ఎగ్జాంపుల్ ఎవరిస్తా ఏంటి అనేది ప్రజాస్వామ్యంలో డిసైడ్ చేసే ప్రజలు మాత్రమే నేను నిన్ను ముఖ్యమంత్రి చేసింది ప్రజలే నేను ఎల్ఓపీ చేసింది ప్రజలే నేను ప్రతిపక్షంలో పెట్టింది ప్రజలే ఒకనాడు అధికారం వచ్చింది ప్రజలే అది ప్రజల అధికారం ఇచ్చినప్పుడు ముఖ్యమంత్రిగా చలామైన వ్యక్తి అదే ప్రజలు అధికారం ఇవ్వనప్పుడు ఎలఓపీగా ఉంటానికి ఎందుకు భయపడుతున్నాడు సిగ్గుపడుతున్నాడు తక్కువగా అనుకుంటున్నాడు అని నీకు పదవిస్తే అధికారం ఇస్తే అసెంబ్లీకి వస్తావు అధికారం ఇవ్వకపోతే అసెంబ్లీకి రావా ఇంకొక మాట కూడా నేను చెప్తున్నాను క్లియర్ కట్గా ఒక నేను ప్ర ప్రజలకు కూడా ఒక ల్యాండ్ మార్క్గా ఒక పిలుపుని వదలుచుకున్నాను ఏంటంటే అసెంబ్లీకి మీరు రానప్పుడు అసెంబ్లీ అంటే మీకు విలువ లేనప్పుడు అధికారం ఉంటేనే అసెంబ్లీకి వస్తామని ఆలోచన మీకున్నప్పుడు మీకున్న ఎమ్మెల్యే పదవి వదిలిపెట్టండి మస్తు రిజైన్ యూ హౌ టు మస్తు టు రిజైన్ నీకు ఆ పదవి అవసరం లేదు ఆ పదవి ద్వారా వచ్చే జీతం అవసరం లేదు ఆ పదవి ద్వారా వచ్చే గవర్నమెంట్ అవసరం లేదు ఆ పదవి ద్వారా వచ్చే అలవెన్స్ అవసరం లేదు అవన్నీ ప్రజలు కట్టే ట్యాక్సులతో అనుభవిస్తున్నారు మీరు యు మస్ట్ రిజైన్ మీకు నిజంగా ఎల్ఓపీగా ఉండటం ఇష్టం లేదు అసెంబ్లీకి రావడం ఇష్టం లేదు మీరు ఏదో అన్నారు మన కూడా బెరుపు దిగ అసెంబ్లీకి వచ్చిపోయాడని ఎప్పుడు వచ్చాడు వరి గారు ఆయన వచ్చింది బడ్జెట్ చదివే రోజు వచ్చారు బడ్జెట్ చదివే రోజు నేను మాట్లాడడానికి అవకాశం ఉండదు అన్న విషయం కేసీఆర్ గారు తెలవదా తెలుసు ఆ రోజు తనకి మైక్ దొరకదు అసలు బడ్జెట్ ప్రైస్ పెడతారు బడ్జెట్ ప్రైస్ పెట్టినారు సభను వాయిదా చేస్తారనే విషయం తెలుసు కేవలం ఆ రోజు కనపడి మీడియా పాయింట్ దగ్గరకు వచ్చి మాట్లాడిపోయారు మీడియా పాయింట్ దగ్గర అదిగా మాట్లాడాల్సింది మీరు అసెంబ్లీ సభ్యులు మీరు ఎల్ఓపి మీరు సభలో మాట్లాడాలి సభలో మాత్రం మాట్లాడుతూ మీడియా ముందు మాట్లాడచ్చు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎప్పుడన్నా మీడియా పాయింట్ దగ్గరకు వచ్చారా మీరు మీడియా పాయింట్ దగ్గరికి ఆ రోజు ఎప్పుడూ రాలేదు ఎప్పుడన్నా కేసీఆర్ గారు పది సంవత్సరాల కాలంలో మీ అసెంబ్లీ దగ్గర ఉన్న మీడియా పాయింట్కి వచ్చారా మీడియా పాయింట్ మొహం అన్న చూసారా లేదు కదా ఇవాళ వచ్చి అసలు సంతోషం కానీ అతనే అసెంబ్లీకి రండి ఒకవేళ అసెంబ్లీ రాకడం ఇష్టం లేకపోతే రిజైన్ అయినా చేయండి అక్కడ కొత్త ఎమ్మెల్యే ఎన్నుకోబడతాడు అతను అని అసెంబ్లీకి వచ్చేసి వాళ్ళ నివర్గ సమస్యలు అని చెప్తాడు ప్రజలకు సంబంధించి చర్చలో పాల్గొంటాడు ప్రశ్నోత్తరాల సమయంలో ప్రశ్నలు వేస్తాడు ఓకే అదే మొత్తానికి అసెంబ్లీలో కొంత గందరగోళ పరిస్థితి కనిపించింది ఇవాళ మాకు మైక్ ఇవ్వట్లేదు ప్రతిపక్షం గొంతు నొక్కేస్తున్నారని చెప్పి కేటీఆర్ హరీష్ రావు మాట్లాడటం సజావు సభను సజావుగా ప్రశాంతంగా జరగనీకుండా చేయటం ముఖ్యంగా ఎస్ఎస్టీ వర్గీకరణకు సంబంధించి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు మీద కీలకమైనటువంటి చర్చ జరుగుతున్నటువంటి సందర్భంగా దాన్ని అడ్డుకోవటం పూర్తి స్థాయిలో ప్రతిపక్షం తన బాధ్యత నెరవేర్చకుండా ఈ విధంగా కుట్రపూరితంగా వ్యవహరిస్తుందని అధికార కాంగ్రెస్ కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది సీఎం చాంబర్ దగ్గరికి వెళ్ళి ధర్నా చేస్తే అక్కడ మార్షల్స్ వాళ్ళని బయటకు తీసుకెళ్లారు అయినప్పటికీ వినకపోతే వాళ్ళని అరెస్ట్ చేసి స్థానిక స్టేషన్స్కు తీసుకెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది కానీ ప్రతిపక్షం తన బాధ్యత తాను చేయట్లేదని చెప్పి చాలా స్పష్టంగా ఈ